నమస్తే. ప్రస్తుతం మనం గాంధీ ఆసుపత్రిలో, సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి దగ్గర ఉన్నాం అనమాట. బీసీ దానికి సంబంధించి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ని డిమాండ్ కోరుతూ ఇక్కడ మనకు ఆసుపత్రిలో ఆల్రెడీ వాళ్ళు ఆరో రోజు కంటిన్యూ అవుతుందన్నమాట ఈ నిరాహార దీక్ష అనేది. వాళ్ళు ఇంటి దగ్గర చేసినప్పటికీ ఎక్కడ చేసినప్పటికీ పోలీసులు వాళ్ళని అక్కడి నుంచి లిఫ్ట్ చేయడం అనేది జరిగింది. లాస్ట్కు వాళ్ళ ఓపిక అనేది నశించిపోయి గాంధీ ఆసుపత్రిలో అనేది వాళ్ళ ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా నిరాహార దీక్ష అనేది కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ ఆజాదీ యూత్ ప్రెసిడెంట్ సంజయ్ గారు కూడా ఉన్నారు. వాళ్ళని పలకరించే ప్రయత్నం అయితే చేద్దాం మనం. అన్న, ఎట్లా ఉందన్న మీ ఆరోగ్య పరిస్థితి? ఎట్లా ఉంది? డాక్టర్లు ఏం చెప్తున్నారు?
చాలా నీరసంగా ఉన్నదన్న.
కండిషన్ ఎట్లా ఉంది?
పొద్దున డాక్టర్స్ వచ్చినారు, బిలిరుబిన్స్ పెరుగుతున్నవి, షుగర్ లెవెల్స్ 50లో ఉన్నవి, పడిపోతున్నవి, కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చిందని చెప్తున్నారు.
ఓకే.
ఆరోగ్యం అయితే దెబ్బతింటుందన్న.
డాక్టర్లు ఏం చెప్తున్నారు? అంటే ఇది కంటిన్యూ చేస్తే ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా ఆరోగ్యానికి అని చెప్తున్నారా?
అంటే డాక్టర్లు విరమించుకోవాలి, డైజెస్టివ్ సిస్టమ్ బంద్ ఉంది కనుక మోషన్ ఫ్రీ లేకపోవడం వల్ల జాండీస్ ఇంకా పెరుగుతూనే ఉంటాయి, కిడ్నీ లివర్ రెండు కూడా దెబ్బతినే అవకాశం ఉందని చెప్తున్నారన్న.
ఓకే. అయినా కూడా మీరు ఇంత మొండిగా, అంటే ఎలాగైనా సరే మేము న్యాయం కోరుతున్నాం, మాకు న్యాయం జరగాలని ఒక సంకల్పంతో మీరు ఇంత చేస్తున్నారు కదా, ఆరోగ్యం క్షీణించినప్పటికి కూడా. మరి ఎవరైనా స్పందన, అంటే గవర్నమెంట్ నుంచి ఉన్న అధికారుల నుంచి కానీ లీడర్ల నుంచి కానీ మీకు ఏమైనా స్పందన లభించిందా?
నిన్న వి హనుమంతరావు గారు మా దగ్గరకు వచ్చారు.
ఓకే.
వచ్చి మంత్రి పొన్నం ప్రభాకర్తో ఫోన్లో మాట్లాడిస్తూ విరమించుకోవాలి భయ్ అని చెప్పడం, కులగణన చేస్తాం మేము అని చెప్పడం జరిగింది. కానీ స్పష్టమైనటువంటి వైఖరి వారి దగ్గర లేదు, స్పష్టమైనటువంటి విధానం వారి దగ్గర లేదు. తెలంగాణ రాష్ట్రం ఇస్తానే ఆనాడు 2009లో చెప్పినటువంటి కాంగ్రెస్, అంతకంటే ముందు 2004లోనే మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ 2014 దాకా జరపడం వల్ల 1300 మంది అమరులయ్యారు. మరి కులగణన చేస్తామని 2023 ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకొని ఇంక 20 ఏళ్ళు జరుపుతారా? మరి వాళ్ళ యొక్క వైఖరి ఏందో అర్థం కాని పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి మాత్రం బీసీలకు న్యాయం చేయడానికి మాత్రం తనకు ఇష్టం లేదు. ఉదయపూర్ డిక్లరేషన్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి తెలంగాణలో తుంగలో దొక్కిండు, ఎమ్మెల్యే సీట్లు ఎవరికి ఇవ్వలేదు. ఇలా 42% లోకల్ బాడీస్లో ఇవ్వాలనేటువంటి దాన్ని కూడా అటకెక్కించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఎంతసేపు కార్పొరేషన్ చైర్మన్లు అన్నీ కూడా వాళ్ళకే, నామినేటెడ్ పదవులన్నీ కూడా వాళ్ళకే, బడ్జెట్ అంతా కూడా వాళ్ళకే, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకు సామాజిక వర్గం చెందిన వాళ్ళకు ఉన్నతమైనటువంటి అధికారాలు ఇస్తూ మన ఈ రాష్ట్రాన్ని తన సామాజిక వర్గపు రాష్ట్రాన్ని అధికారికంగా మారుస్తున్నాడు. సరే, అది ఏమైనప్పటికీ మీరు ఇచ్చినటువంటి హామీ కదా అమలు చేయమని మేము పోరాటం చేస్తున్న క్రమంలో గత 5 నెలలుగా పోరాటం చేస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. చివరగా మేము ఆమరణ దీక్ష కూర్చుంటే మొన్న మొదటి రోజు మమ్మల్ని 2 గంటలకే కూర్చున్న తర్వాత గుర్ర గుర్ర గుంజుకుపోయి ఒక అవమానకరంగా ఒక టెర్రరిస్టులను అరెస్ట్ చేసినటువంటి విధంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిరు. రెండో రోజు అదే పరిస్థితి, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ నుంచి తీసుకుపోయి మనం ఆ దీక్ష దగ్గర నుంచి తీసుకుపోయి దాదాపుగా 3-4 గంటలు మా ఫోన్లు లాక్కొని వేరే బ్లూ కోట్ వాళ్ళకి వెనక వచ్చే వెహికల్ పిలిపించుకొని ఇచ్చి మా ఆచూకీ కూడా తెలియకుండా మా నాయకత్వాలకు మమ్మల్ని ఈ టౌన్ అంతా సిటీ అంతా కూడా తిప్పినారు. మూడో రోజు తీసుకొచ్చి వాళ్ళ హాస్పిటల్లో వేసారు. హాస్పిటల్లో వేసినటువంటి పోలీసు వ్యవస్థ ఆ యొక్క రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారంగా కనీసం బెడ్లు ఏర్పాట్లు చేయలేని పరిస్థితి, నేల మీద పడుకున్నాం. ఇంతగా ఈ ఒక పక్క నిరాహార దీక్ష, పానమంతా కూడా గుంజుకుపోతున్న పరిస్థితి, ఒక పక్క వాళ్ళు చేస్తున్నటువంటి ఈ తిప్పుడు తిరుగుడు చేసుడుతోటి చాలా ఆరోగ్యం దెబ్బతిన్నది. కానీ ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తన యొక్క డిక్లరేషన్ అమలు చేసేదాకా కూడా ఈ దీక్ష కొనసాగుతుంది. నిన్న విహెచ్ కూడా అదే చెప్పినాము, స్పష్టమైన వైఖరి మీరు ప్రకటించకపోతే కులగణన వెంటనే ప్రారంభించి 42% పెంచినాకనే లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహించాలా. ఇవి ప్రధానమైనటువంటి డిమాండ్లు. ఇవి కనుక చేయకపోతే మాత్రం మేము దీక్ష విరమించమని చెప్పి వాళ్ళకి తేల్చి చెప్పడం జరిగింది.
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఏమి హామీ ఇచ్చారు మీకు? అంటే ఫోన్లోనే మాట్లాడించారా మీతో హనుమంతరావు గారు?
పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినటువంటి విధానం కూడా అవమానకరమైన విధానంగానే ఉన్నది, అవహేళన చేసేటువంటి విధానంగా ఉన్నది. ఇక్కడ నేను, మా బత్తుల సిద్ధేశ్వరన్న, వరంగల్లో ఇంకో సోదరుడు కూడా చేస్తూ ఉన్నాడు. మేము మా ప్రాణాలంటే ఈ ప్రభుత్వానికి కానీ ఆ పొన్నం ప్రభాకర్ కానీ లెక్కలేని వ్యవస్థగా పోతూ ఉంది. బీసీలు అంటే లెక్క లేకుండా పోతూ ఉన్నది. ఒకవేళ బీసీలు ఉద్యమాలు కొత్త కాదు, బీసీలకు ఈ యొక్క ప్రజా పోరాటాలు కొత్త కాదు, త్యాగాలు కొత్త కాదు. మేము అన్ని ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళము. స్వతంత్ర పోరాటం మొదలుకొని ఇప్పటి వరకు కూడా అన్నీ సాధించుకున్నాము. ఇప్పుడు బీసీల కోసం సమయం వచ్చిందని చాలామంది ఉద్యమకారులు కూడా మాతో పాటు వస్తూ ఉన్నారు, కదిలి వస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే మాత్రం ఇది పరిస్థితి వాళ్ళే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ జిజ్జుగా పోతే మా శవాల మీద వారి ఎలక్షన్ నిర్వహించుకోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే వారి వైఖరి మార్చుకొని దిగి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
అన్న ఎట్లుందన్న మీ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది? ఇప్పుడు ఆరో రోజు కంటిన్యూగా చేస్తున్నారు మీరు.
ఏజ్ ఫ్యాక్టర్ ఏదైనా, నా ఏజ్ 54 కాబట్టి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. డాక్టర్లు కూడా తింటలేరు కనుక బయలుబిరన్ విడుదలవుతుంది, మీ లివర్ పాడవుతుంది, కిడ్నీ కూడా ఇబ్బంది అవుతుంది అని డాక్టర్లు చెప్తున్నారు. ఇంకోవైపు ఏమో ప్రభుత్వం మొండిగా ఉన్నది. పోనీ అమలు చేస్తుంది అనుకుంటే రెండో రోజు మూడో రోజు మేము కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తున్నాం, మీరు ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు, అనవసరమైన నిరాహార దీక్ష అని చెప్పొచ్చు. నిజమే, అమలు చేసే ప్రభుత్వం దానికి చిత్తశుద్ధి ఉంది, మేమే అపార్థం చేసుకున్నామని చెప్పేసి దీక్ష విరమించుకొని వెళ్ళిపోయేటోళ్ళం. కానీ దానికి అమలు చేసే ఉద్దేశం లేదనేది నిన్న హనుమంతరావు వచ్చి డైరెక్ట్ పొన్నం ప్రభాకర్ మాట్లాడినప్పుడు కూడా మేము కుల జనగణన చేసినాకనే ఎన్నికలు జరుపుతామని అంటున్నాడు. కుల జనగణన ఏమో స్టార్ట్ కాలేదు, ఇంకోవైపు ఏమో ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అట్లా వంచిస్తున్నారు. తర్వాత పత్రికలనేమో మధ్య మార్గం అని ఒక ప్రపోజల్ పెట్టింది. మధ్య మార్గం ఏంటంటే 42% హామీ అనేది 23% మేము చట్టబద్ధంగా ఇస్తాం, 19% మా పార్టీ పరంగా ఇస్తాం, అన్ని పార్టీలను కూడా అట్లనే అడగండి అంటున్నారు. సరే, అన్ని పార్టీలను అడుగుతాం, అన్ని పార్టీలు కూడా 42% ఇస్తాయి, 23% చట్టబద్ధంగా, 19% ఆ విధంగా. కానీ 19% ఎవరైతున్నారో ఒక ఊర్లో కాంగ్రెస్ అయినా బీసీ నిలబెడితే బీఆర్ఎస్ అయినా ఇంకో ఊర్లో బీసీ నిలబెడతాడు. ఒకే ఊర్లో అందరు నిలబెట్టాలని లేదు కదా. రిజర్వేషన్ ఉంటేనేమో ఆ ఊర్లో అందరూ బీసీలను నిలబెడతారు. రిజర్వేషన్ లేనప్పుడు అన్ని ఊర్లల్లో ఈయన పార్టీ ఇక్కడ, ఇంకో పార్టీ అక్కడ, ఇట్లా నిలబెట్టుకుంటూ వచ్చి చివరికి అందరూ కలిసి ఆ 19% ఓడిస్తారు. ఆ 19% బలిపీఠం మీదకి ఎక్కినట్టే. అందుకని బీసీలకు 19% చట్టబద్ధంగా ఇవ్వకుండా మా పార్టీల తరఫున ఇస్తాము అనేది ఏదైతుందో ఆ రకంగా కూడా బీసీలని బలిపీఠం మీదకి ఎక్కించినట్టు, మోసం చేస్తున్నట్టు. కాబట్టి ఈ పద్ధతి కాకుండా ఒక కామారెడ్డి డిక్లరేషన్లో స్పష్టంగా చెప్పిన మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తుందంటే అది చట్టబద్ధంగా అవుతుంది కదా. అందుకని చట్టబద్ధంగానే 42% ఇవ్వాలి. కుల జనగణన చేస్తాం చేస్తాం అంటారు, అది ఇంకా ప్రారంభమే కాలేదు. వారం రోజుల అన్నారు, వచ్చే నెల అన్నారు, ఇది పోతూనే ఉన్నది, ఇది స్టార్ట్ అవుతలేదు. ఏమున్నది, తక్షణం కుల జనగణన స్టార్ట్ చేసినాం, మేము 42% కట్టుబడి ఉన్నాం, మేము 42% అమలయ్యేటట్టు చేస్తామని చెప్పవచ్చు. అది కోర్టులు అడ్డం ఉన్నాయి అని అంటే ఒక ప్రాసెస్ నువ్వు పంపిస్తే కోర్టు కొట్టేస్తే అప్పుడు కోర్టు మీద పోతుంది ప్రజలకు, బీసీ ప్రజలకి. నీ ముళ్ళేం పోదు కదా. నువ్వు ఆ ప్రయత్నమే చేయకుండా కోర్టు చేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతుంటావు. ఇంకోవైపు ఏం వాదన తీసుకొస్తావు, కేంద్రం నుంచి నిధులు రావంటావు. ఇప్పుడు 8 నెలలు 9 నెలలు టైం వృధా చేసి కేంద్రం నుంచి నిధులు రావు, నిధులు రావాలంటే ఇప్పుడు ఎన్నికల స్థానిక సంస్థలు జరపాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కంటే మరి డే వన్ నుంచి నువ్వు గెలిచి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదానికి ఏం చేసినావు? ఎమ్మెల్యే ఎన్నికల్లో ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేయలేదు. 34 సీట్లు రావాల్సి ఉంటే ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారం 19 ఇచ్చినట్టున్నావు. ఆ 19లో ఓల్డ్ సీట్లని ఓడిపోయేటి 4 ఇచ్చినావు. సరే, ఎమ్మెల్యే సీట్లు పోయినాయి, తర్వాత ఎంపీ సీట్లు పోయినాయి, తర్వాత నామినేటెడ్ పోస్టులు, పోలీస్ అఫీషియల్, ఐఆర్ అఫీషియల్ పోస్టులు, ప్రతి రంగంలో అన్ని రంగాలలో బీసీ రెడ్డిల్ని నువ్వు ఎస్టాబ్లిష్ చేస్తున్నావు. ఇవాళ సర్పంచులు కనీసం ఒక చిన్న పోస్టు సర్పంచులను కూడా కానిచ్చే పరిస్థితి నీవు లేదు. కాబట్టి ఇది ప్రజాపాలన కాదు, రెడ్డి పాలన. నువ్వు రెడ్డి రాజ్యం స్థాపించదలుచుకున్నావు, అది స్పష్టమవుతున్నది. మా శవాల మీదనే నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలి. ఈ విధంగా రేపు బీసీ ప్రజలంతా తిరగబడి నీకు బుద్ధి చెప్తారు, మీ పాలన ఏం చేయాలో అది చేస్తారు.
కానీ
పొన్నం ప్రభాకర్ గారు కూడా మీకు హామీ ఇచ్చారని చెప్పేసి అంటున్నారు కదా!
హామీ ఏమా, మీ కుల జనగణన చేస్తాము, కుల జనగణన తర్వాతనే మేము ఎన్నికలు జరుపుతామంటున్నారు.
ఓకే.
కుల జనగణన తర్వాత మేము 42% అమలు చేస్తామనేది నోటికి వస్తలేదు.
ఓకే.
ఆ చెప్పినప్పుడు నేనన్నా 42% సంగతి ఏంది అని అంటే, 42% సంగతి తర్వాత పోయి అంటే దాటవేత వైఖరి ఉన్నది. అంటే నీకు క్లారిటీ ఉంటే దాటవేసుడు ఎందుకు? లేదు మేము కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉన్నాం, మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేస్తాం చట్టబద్ధంగానే అని చెప్పేసి మాట్లాడలేకపోతామంటేనే మోసపూరిత వైఖరి ఉన్నది. కాబట్టి ఆయన మాకు హామీ ఇచ్చింది ఏమీ లేదు. కాబట్టి మా నిరాహార దీక్ష ఖచ్చితంగా కొనసాగుతుంది.
మరి ఇంత ఆరోగ్యం క్షీణించడం వల్ల, అంటే ఎందుకంటే బీపీ డౌన్ కావడము, షుగర్ లెవెల్స్ పడిపోవడము, ఇంత కంటిన్యూ చేస్తే మొత్తం ప్రాణాపాయ స్థితి కూడా ఉంది కదా మీకు.
నిజమే, కానీ త్యాగాలు తప్పవు కదా. మొత్తం ఒక ఉద్యమం, బీసీలంతా కదలాలి. బీసీలకు ఈ ప్రభుత్వ వైఖరి ఏందో స్పష్టం కావాలి. స్పష్టమైతే బీసీలు రోడ్ల మీదకి వస్తారు. ఇంత ఆరోగ్యం నష్టం జరుగుతుందనేది మీకున్న సానుభూతి ప్రభుత్వానికి ఉండాలి కదా. అందుకని మాకు నష్టం జరుగుతుంది. ఈ నష్టం మేము ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలంటే ఎంతో కొంతమంది త్యాగం చేయాల్సి వస్తుంది. ఆ త్యాగంలో నేనే ముందు నిలబడతానని నేను, మా జక్కని సంజయ్ కుమార్, తర్వాత మా చాపర్తి కుమార్ గాడ్గే మేము నిలబడి ఉన్నాం. దాని పరిస్థితి ఏందో తెలుస్తుంది భవిష్యత్తులో.
ఓకే. ఇప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నారు కదా, అంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏమన్నా ఇప్పుడు కూడా విరమించుకోవాలని చెప్పేసి ట్రీట్మెంట్ అయిన తర్వాత మిమ్మల్ని లిఫ్ట్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నట్టు అనిపిస్తుందా?
అయినా
ఇక్కడ నుంచి కూడా లిఫ్ట్ చేసే ప్రయత్నం ఏమన్నా?
ఇప్పుడు ఒక 3 రోజులు ఆ ప్రయత్నాలు చేసిండ్రు.
ఓకే.
బీసీ ఆజాద్ యూత్ ఆఫీస్లో ఫస్ట్ నిరాహార దీక్ష పెట్టాం. అక్కడి నుంచి లిఫ్ట్ చేసి మా ఇంటికి పంపించారు. తర్వాత మా ఇంటికాడ కొంత స్పేస్ చిన్నది కాబట్టి నెక్స్ట్ డే వాసుకి యాదవ్ ఇంటికాడ పెట్టినాం. అక్కడి నుంచి లిఫ్ట్ చేసి మళ్ళీ మా ఇంటికి పంపించారు.
ఓకే.
సరిగా ఈ స్పేస్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా అనేది విషయం కాదు, మా ఇంటి దగ్గరనే చేస్తామని ఎప్పుడైతే కూర్చున్నామో ఇక్కడికి పట్టుకొచ్చారు. సరే, ఇక్కడి నుంచి వాళ్ళు ఎక్కడికి తీసుకుపోయినా, కేసులు పెట్టి జైలుకు పంపించినా, ఇంకేం చేసినా దీక్షలు మాత్రం ఆగేదేం లేదు.
ఓకే. ఓకే. ఇది ఇక్కడ పరిస్థితి అయితే ఆసుపత్రిలో వాళ్ళ ఆరోగ్యం అయితే కంప్లీట్గా క్షీణించిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. బీపీ డౌన్ కావడం, షుగర్ లెవెల్స్ అనేవి పడిపోయింది, కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. నిరాహార దీక్ష వల్ల టైంకు ఫుడ్ తినకపోవడం వల్ల, వాళ్ళకు మోషన్ అనేది కూడా ఫ్రీగా రాకపోవడం వల్ల ఆరోగ్యం అనేది కంప్లీట్గా దెబ్బతింటుందని చెప్పేసి డాక్టర్ల సూచన మేరకు ఎంత చెప్పినా కూడా మేము బీసీల కోసం మేము మా పోరాటం ఆగదు, ఇంకా ఎన్ని రోజులైనా సరే ఎన్ని నెలలైనా సరే మేము ఇలాగే కొనసాగిస్తామని అంటున్నారు. ప్రత్యక్షంగా ఇక్కడికి హనుమంతరావు వచ్చి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడించినప్పటికీ మాకు ఇలా ఫోన్లో మాట్లాడడం అనేది కాదు, హామీలు నోటితో చెప్పడం అనేది కాదు, కంప్లీట్గా మాకు ఒక రిపోర్ట్ అనేది మాకు ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు కంప్లీట్గా చెప్పుకుంటున్నారు. మనం కూడా వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం.